హైదరాబాద్, గుంటూరు, విజయవాడ, భువనేశ్వర్, చెన్నై, విశాఖపట్నం నగరాలతో విశాఖపట్నం మహానగరాలతో పాటు రాజమండ్రిలో ఆరవ బ్రాంచ్గా శ్రీతేజ స్కిన్ బ్రాంచ్ ప్రారంభించడం సంతోషంగా ఉందని కె వి టీ రమేష్ అన్నారు. కె వి టీ రమేష్ మాట్లాడుతూ ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడులో కూడా శ్రీతేజ స్కిన్ బ్రాంచ్లు ఉన్నాయని, సుమారు పది సంవత్సరాల అనుభవంతో ఈ హాస్పిటల్ యాజమాన్యం ముందుకు సాగుతుందని, ప్రజలు ఆదరించడం వల్లే ఇది సాధ్యపడిందని ఆయన అన్నారు. ఈ సందర్భంగా ఫౌండర్ శ్రీతేజ మాట్లాడుతూ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్, హెయిర్ గ్రోత్ రంగాలలో ప్రజల ఆదరణను పొంది తక్కువ ఖర్చుతో వారి సమస్యకు సొల్యూషన్ చూపుతున్నామని శ్రీతేజ తెలిపారు. ఇక తలపై జుట్టు రాదు అనే వ్యక్తులకు కూడా మా ట్రీట్మెంట్ ద్వారా జుట్టు వచ్చేలా చేశామని, రాజమండ్రి చుట్టుప్రక్కల ప్రాంతాల వారు హెయిర్ సమస్యలతో ఉంటే శ్రీతేజ స్కిన్ మెడ్ హాస్పిటల్ను సంప్రదించి ప్రాబ్లమ్స్కు సొల్యూషన్ తప్పనిసరిగా దొరుకుతుందని అన్నారు. దేశవ్యాప్తంగా వంద బ్రాంచులు తెరిచే లక్ష్యంతో మేము ప్రారంభించామని ఆమె అన్నారు. స్కిన్ ప్రాబ్లమ్స్ వల్ల కలిగే ఇబ్బందులు వివరించారు. ముప్పై సంవత్సరాల దాటగానే ప్రస్తుత కాలుష్య పరిస్థితుల రీత్యా జుట్టు రాలిపోవడం, బట్టతల రావడం ఎక్కువగా మారాయని ఆవిడ తెలియజేశారు. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్, బట్టతల రావడం, జుట్టు ఊడడం, ఎటువంటి సమస్యలకైనా తక్కువ ఖర్చుతో నాణ్యమైన ట్రీట్మెంట్ ఇస్తామని డాక్టర్ శ్రీతేజ తెలిపారు. స్కిన్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు యూట్యూబ్లో, సోషల్ మీడియాలో ఫాలో అవుతున్నారని, అంతకన్నా ముందు మొదటగా డెర్మటాలజిస్ట్ కన్సల్ట్ అవ్వడం ఉత్తమమని ఆమె సూచనలు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో శేఖర్, డాక్టర్ శ్రీకర్, కేవీటీ రమ, మిథున్, కె అలేఖ్య, హాస్పిటల్ యాజమాన్యం, స్టాఫ్ తదితరులు పాల్గొన్నారు.
అండి, ఇది ఇప్పటివరకు పెట్టిన అన్ని బ్రాంచెస్ లో అతిపెద్ద బ్రాంచ్ అండి. రెండు వేల ఎస్ఎఫ్టీ, రెండు వేల ఏడు వందల ఎస్ఎఫ్టీతో పెద్ద బ్రాంచ్ వచ్చింది. అంటే ఆల్మోస్ట్ ఈస్ట్ గోదావరిలో ఇదే లార్జెస్ట్ స్కిన్ క్లినిక్ అవుతుంది, which is dermatologist handle చేస్తున్న క్లినిక్. జనరల్ గా క్లినిక్స్ అంటే జనరల్ సర్వీస్ వాళ్ళు ఉంటారండి. ఇది స్పెషల్లీ డర్మటాలజీ డాక్టర్స్ ఉండి రన్ చేస్తున్న క్లినిక్, అతిపెద్ద క్లినిక్ అయిందండి east Godavari. So congratulations for making that possible in Rajahmundry.
I'm the founder of Skin Med Skin Clinics. ఇవాళ రాజమండ్రిలో మా సిక్స్త్ బ్రాంచ్ ఓపెన్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. వైజాగ్, విజయవాడ, హైదరాబాద్, చెన్నై, గుంటూరు సక్సెస్ తర్వాత రాజమండ్రికి వచ్చాము. స్కిన్ మెడ్ గురించి చెప్పాలంటే మీకు మెడికల్లీ ట్రీటబుల్ ఎలాంటి స్కిన్ కండిషన్ అయినా, ఎలాంటి హెయిర్ కండిషన్ అయినా, సిక్స్టీన్ ఇయర్స్ నుంచి ఎయిటీ నైన్ ఇయర్స్ వరకు ఏదైనా మెడికలీ ట్రీటబుల్ కండిషన్ ఉంటే నైంటీ డేస్లోనే ట్రాన్స్ఫర్మేషన్ చేసి చూపిస్తాం. మీకు ప్రైసింగ్ కూడా చాలా అఫోర్డబుల్ ప్రైసింగ్లోనే ఉంటుంది. అఫోర్డబుల్ అంటే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచే మీకు ఇక్కడ సెషన్స్ అనేవి స్టార్ట్ అవుతూ ఉంటాయి.
అండ్ ఇక్కడ మేము డిఫరెంట్ ఈ సిక్స్ అండ్ హాఫ్ ఇయర్స్ జర్నీలో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కేసెస్ అనేది చూసాం. అంటే చిన్న స్కిన్ ప్రాబ్లమే కావచ్చు. చాలా మంది ఎక్కువగా చేసే మిస్టేక్ కరెంట్లీ ట్రెండ్ ఏంటంటే సోషల్ మీడియాలో చూసేస్తారు, ఏదో ఇన్ఫ్లుయెన్సర్ చెప్పిన ప్రోడక్ట్ వాడేస్తారు, దాని సైడ్ ఎఫెక్ట్ వచ్చాక డర్మటాలజిస్ట్ దగ్గరకు వస్తున్నారు. సో మీడియా తరపు నుంచి నాదొక రిక్వెస్ట్ అందరికీ, మీకు నార్మల్ అనిపించినా సరే, మీకు అది పెద్ద ప్రాబ్లం కాదులే రేపటికి తగ్గిపోతుంది అనిపించినా సరే డెఫినెట్గా ఒక డర్మటాలజిస్ట్ని కన్సల్ట్ చేయండి. రాజమండ్రిలో ఇప్పుడు ఉన్న వాళ్ళైతే మీరు స్కిన్ మెడ్కి రావచ్చు. అండ్ ఈ next one week Rajahmundry skin med బ్రాంచ్లో fifty percent off on consultations and procedures. So Rajahmundry వాళ్ళందరికీ ఎప్పుడైనా ఇది తగ్గదు, ఇది దీనికి ట్రీట్మెంట్ లేదు అన్న వాళ్ళు సరదాగా రండి, క్లినిక్కి రండి. ఇక్కడ ఓన్లీ డర్మటాలజిస్ట్ మాత్రమే మీకు ట్రీట్మెంట్ చేస్తారు. మీ కండిషన్ని అబ్జర్వ్ చేసి మీకు రైట్ ట్రీట్మెంట్ అనేది చెప్తారు. అండ్ ఇక్కడ ఏఐ స్కిన్ అనాలిసిస్ కూడా ఉంది. సో అన్ని స్కిన్ అండ్ అన్ని హెయిర్ కండిషన్స్కి అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్కి ఒకటే ప్లేస్ మీ స్కిన్ మెడ్.
కి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా ఉన్నాను విశాఖపట్నం రీజన్కి. ఈరోజు ఆ, రాజమండ్రి వచ్చాం. రాజమండ్రిలో శ్రీతేజ స్కిన్ మెడ్ అని క్లినిక్ ఇనాగ్రేషన్కి వచ్చాం అనమాట అండి. చాలా చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే ఇది ఆల్రెడీ సిక్స్త్ క్లినిక్ అండి. ఆ, నేను లాస్ట్ ఫైవ్ క్లినిక్స్ కూడా పర్సనల్గా వెళ్ళాను, ఇనాగ్రేషన్లో నేను కూడా పార్ట్ ఉండే. ఇప్పుడు ఇక్కడికి రావడం చాలా హ్యాపీగా అనిపించడానికి రీజన్ ఏంటంటే, నేను పర్సనల్గా శ్రీతేజ success almost like last six years నుంచి స్టెప్ బై స్టెప్ చూస్తూ ఉన్నాను. ఎందుకంటే క్లయింట్స్ రావటం, క్లయింట్స్ని ఎట్టి పరిస్థితుల్లో ట్రీట్ చేయటం అన్నది ప్రతి క్లినిక్లోనూ జరుగుతుందేమో, కానీ చాలా ఎక్కువ సక్సెస్ స్టోరీస్తో ట్రీట్ చేయటం అన్నది మాత్రం ఓన్లీ స్కిన్ మెడ్లోనే జరుగుతుంది. అది నేను ఆల్మోస్ట్ లాస్ట్ సిక్స్ ఇయర్స్ నుంచి చూస్తున్నాను. I think more than ten thousand కేసెస్ని ఆవిడ చాలా సక్సెస్ఫుల్గా ట్రీట్ చేశారు. సో నాకు ఒకప్పుడు అనిపించేది, ట్రీట్మెంట్స్ ఎస్పెషలీ స్కిన్కి హెయిర్కి ట్రీట్మెంట్ అంటే పెద్ద పెద్ద సెలబ్రిటీస్కి పెద్ద సిటీస్లో మాత్రమే జరుగుతాయేమో అని. అండ్ మోర్ మోస్ట్ ఇంపార్టెంట్లీ ఏంటంటే ఇదంతా కూడా చాలా కాస్ట్తో కూడుకున్న పని అన్నట్టు. కానీ ఇప్పుడు స్కిన్ మెడ్ స్టార్ట్ అయినప్పటి నుంచి నేను చూస్తుంది ఏంటంటే, నార్మల్ పీపుల్ కూడా దాన్ని ఎఫోర్డ్ చేయగలుగుతారు, నార్మల్ పీపుల్ కూడా అది అవైలబుల్ ఉంది అని మాత్రం స్కిన్ మెడ్ ప్రూవ్ చేసింది. అందుకే వీళ్ళు ఇంత ఫాస్ట్గా గ్రో అవ్వగలుగుతున్నారు, అందుకే ఇంత పెద్ద సక్సెస్ చూడగలిగారు.